ఎట్లా ఉందంటే వీళ్ళ సంగతి ఒకటి సైకలాజికల్ ఎఫెక్ట్ ఒకటి ఉంటుందట సైక్యాటిస్టులు చెప్తారు ఈ సీరియల్ కిల్లర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హత్య చేసిన తర్వాత అందరు ఏమనుకుంటున్నారో అంతకుని గురించి అని తెలుసుకోవడానికి అక్కడ వచ్చి దొంగచాటుగా వింటుంటారట ఆ శవం దగ్గర చేరి గట్ల ఉంది బీఆర్ఎస్ నాయకుల పరిస్థితి మొత్తం ధ్వంసం చేసి పడేసిన్రు అక్కడ కళ్ళ ముందు అది కూలిపోతూ ఉంది ఇంకా సిగ్గు లేకుండా ప్రజలను పక్కదారి పట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు ఓ మంత్రి ఏమో పోయి అరే ఈ పర్రేలో నా తలకాయ కూడా పడతలేదు ఇది ఇంత చిన్న పర్రే అంటాడు ఏమో అనుకున్నా ఒక పిల్లరే గుంగింది కదా అని అంటాడు గట్లా ఉంది వాళ్ళ వ్యవహారం ఏమైనా బాధ్యతగా మాట్లాడుతున్నారా వాళ్ళు అట్లనే కాళేశ్వరం సంగతి అది పాలమూరు రంగా లిఫ్ట్ ఇరిగేషన్ పోతే మీరు అందరూ వచ్చిండ్రు కరివేనలో ముప్పై శాతం పనులు కూడా అక్కడ కనబడలే ప్రత్యక్ష సాక్ష్యం కరువేన రిజర్వాయర్ రిజర్వాయరే కట్టలేదు ఇంకా కాలువలు ఎక్కడికి వెళ్దవుతారు డిస్ట్రిబ్యూటరీస్ ఎక్కడికి వెళ్ళి వస్తాయి ఎప్పుడు పూర్తి కావాలి పేపర్ మీద మాత్రం ఇరవై ఏడు వేల కోట్లు బుక్ ఉద్దండాపూర్ దగ్గర పోతే అది బొందరగడ్డలాగుంది అక్కడో గడ్డ కట్టిర్రు ఇక్కడో గడ్డ కట్టిర్రు ఆ మధ్యలో ఎవరు జాయిన్ చేస్తారు అది అసలు ప్లేన్ ఏరియాలో అట్లా ప్రాజెక్ట్ రింగ్ ప్రాజెక్ట్ కడతారు ఎట్ట కడతారు ఎట్ట డిజైన్ చేసిర్రు అర్థమే కాదు అక్కడ మల్లన్న సాగర్ అట్టనే రింగ్ లాగా ప్రాజెక్ట్ కట్టి మొత్తం నీళ్ళని నిల్వ చేసి ఫామ్ హౌస్కి తరలించుకున్నాడు అక్కడ బాగా పైసలు మిగిలినట్టున్నాయి అటువంటిదే మళ్ళీ వచ్చి బుద్దపూర్లో ఆ ప్రాజెక్టు కడుతున్నాడు కనీసం ఒక ఇరవై శాతం పని కూడా అక్కడ కాలే పోని లక్ష్మీదేవిపల్లికి చూస్తే అది కూడా చాలా పెద్ద ప్రాజెక్టు వీటన్ని నీళ్ళు తీసుకుపోయి అక్కడ లిఫ్ట్ చేస్తే అక్కడ నుంచి కిందికి రావాలి అటు రంగారెడ్డి జిల్లాకు ఇటు నగర్ జిల్లాకు షాద్నగర్ కల్వకుర్తి ప్రాంతానికి నల్గొండ జిల్లాకు కూడా నీళ్లు పోవాలి అక్కడ నుంచి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ నుంచి అక్కడికి పోతే ఏమీ లేదు ఆడ కనీసం ఒక జేసీపీ పెట్టలేదు ఒక టిప్పర్ లేదు ఏం లేదు ప్లేన్ ల్యాండు ఈ గత వహించిన మాజీ ముఖ్యమంత్రి ఎనభై శాతం ప్రాజెక్టు పూర్తి అయిపోయింది అంటాడు అంటే ఎనభై శాతం నిధులు డ్రా చేసుకున్నారు వాళ్ళు ప్రాజెక్టు పూర్తి కాలే ఇరవై ఏడు వేల కోట్లు బొక్కేసిండ్రు ఇంకా శ్వేతపత్రం మేము పెట్టినాం ఇంకా ఇరవై వేల ఇరవై ఎనిమిది వేల కోట్లు కావాలి పాలమూరు ప్రాజెక్టు కట్టడానికి అంటే ఇరవై ఏడు వేల కోట్లు పెడితే ఒక ఎకరానికి నీళ్ళు రాదు కదా కనీసం ప్రాజెక్టు ఒక బేసిక్ ప్రాజెక్టు అంటే ఏది కూడా పూర్తి కాలే మళ్ళీ ఇంకో ఇరవై ఎనిమిది వేల కోట్లు పెడితే కానీ పూర్తి కాని పరిస్థితి ఇక వాళ్ళు మాట్లాడతారు ఈరోజు కేవలం మూడు వేల తోట అక్కడ నర ఎకరాలకు నీళ్ళు ఇమ్మీడియట్గా వారతాయి ఎందుకంటే జూరాల నుంచి చాలా తక్కువ ఖర్చుతో తీసుకుపోవచ్చు కొద్దిపాటి లిఫ్ట్ చేస్తే మిగతా అంతా గ్రావిటీ ఇలా పోతుంది అసలు అటువంటి ప్రాజెక్టును తీసుకుపోయి శ్రీశైలం బ్యాక్ పెట్టడమే తెలంగాణ ప్రజలకు వాళ్ళు ద్రోహం చేసినట్టు వాళ్ళను ఉరిదీసినా పాపం లేదు ఇంకా ప్రజలల్లో వచ్చి మాట్లాడుతుంటే నవ్వుకుంటున్నారు